కార్తీక పురాణం ఐదవ అధ్యాయం. వనభోజన మహిమ. వశిష్ఠుల వారు చెప్తున్నారు, ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరమున శివాలయమందు కానీ వైష్ణవాలయమందు కానీ శ్రీమద్భగవద్గీత పారాయణము తప్పక చేయాలి. అట్ల చేసిన వారి సర్వ పాపములు నివృత్తి యగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్దురు. భగవద్గీత కొంతవరకు పఠించినను వారికి విష్ణులోకము ప్రాప్తించును. అలా కాలేదు, చిట్ట చివరి శ్లోకంలో ఒక్క పాదమైనను కంఠస్థమనర్చిన ఆ విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. కాబట్టి కార్తీక మాసంలో భగవద్గీత పారాయణము తప్పక చేయవలయును. అంతేకాక కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును ఉంచి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించాలి. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపాన్ని చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పారు. అది విన్న జనకరాజు, మునివర్య, ఈ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మం ఎందుకు కలిగింది? దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించిరి. కిరాత మూషికములు మోక్షము నొందుట. రాజా, కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామము కలదు. ఆ గ్రామంలో దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక కుమారుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాభంగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై వెలుగుచుండెను. అతని దురాచారాలను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుణ్ణి పిలిచి, కుమారా, ఈ దురాచారాలకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసినా నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి కుమారా, నీవు నేను చెప్పినట్లు చేయి. తండ్రి చెప్పగా అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపములు వెలిగించిన మాత్రాన లాభమేమిటి అని వ్యతిరేకార్థాలతో పెడసరంగా సమాధానాలు ఇచ్చెను. కుమారుని సమాధానాలు విన్న తండ్రి, ఒరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు, కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బతికెదవు కాక అని శపించెను. తండ్రి శాపము విన్న శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి నన్ను మన్నించుము, అజ్ఞానాంధకారంలో పడి దైవమును దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగినది, కాబట్టి నాకు శాప విమోచనాన్ని తెలియచెప్పండి అని ప్రాధేయపడెను. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపమును నీవు అనుభవించాల్సిందే, దానికి తరుణోపాయం లేదు. బిడ్డ, నా శాపమును అనుభవించుచు ఎలుకవై పడి ఉండగా నీవు ఎప్పుడైతే కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహ స్థితి కలిగి ముక్తి పొందెదవు అని కుమారుణ్ణి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములు తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉండుట వల్ల స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడున్న ఈ పెద్ద వటవృక్షము నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకుంటూ నదికి వెళ్ళేవాళ్ళు. ఇట్లా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదికి స్నానార్థమై బయలుదేరినారు. ప్రయాణపు బడలిక చేత విశ్వామిత్రుల వారు తన శిష్య బృందంతో కలిసి ఈ ఎలుక ఉన్న వటవృక్షము క్రింద కాసేపు విశ్రమించిరి. ఈలోగా చెట్టు తర్రలో నివసించుచున్న ఎలుక వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటశారలై ఉందురు, వీరి వద్దనున్న ధనమును అపహరించవలెనని దుర్బుద్ధితో అక్కడికి వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చితిరి? మీ దివ్య దర్శనముతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, కావున మీరెవరో తెలియచేయండి అని ప్రాధేయపడెను. అంతా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచట కూర్చొండి సావధానుడవై ఆలకింపుము అని చెప్పింది. అట్ల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు వెళ్ళిపోయాను.
అట్లనే ఆహారం కోసమై చెట్టు మొదట దాగి ఉన్న ఈ ఎలుక కూడా పురాణమంతయు వినడం వలన తన వెనుకటి బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతిని అని తన వృత్తాంతమంతయు చెప్పి వెళ్ళిపోయాను. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఐదవ రోజు పారాయణం సమాప్తము.